హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒక్కసారి ఈ తోటను చూడండి, ఎంత చక్కగా వస్తూ ఉందో. చక్కటి పూతతోటి మంచిగా చిక్కటి కాపు పడుతూ ఎంత అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉందో ఒక్కసారి చూడండి. మీరు తోట మొత్తం కూడా చూసినా కూడా ఇదే విధంగా ఉంది. ఎక్కడ కూడా ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ కాపు కానీ తగ్గుముఖం కాకుండా చక్కగా వస్తూ ఉంది. సో విశ్వ త్రీ జీ కొట్టి దీనిపైన ఎగ్జాక్ట్గా ఇవాటికి నాలుగు రోజులు కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో ఎంత చక్కటి పూత కనబడతా ఉందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అద్భుతమైనటువంటి పూత కనబడతా ఉంది, చక్కటి కాపు కనబడతా ఉంది. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు ఈ యొక్క విశ్వ త్రీ జీ అండి. సో బ్రహ్మాండమైనటువంటి కాపుని తీసుకొస్తుంది, అదేవిధంగా చక్కటి ఎదుగుదలను తీసుకొని వస్తుంది. మంచి పూతతోటి చక్కటి ఎదుగుదల రావాలంటే కనుక ఖచ్చితంగా విశ్వ త్రీ జీని అయితే వాడుకోండి.